గన్నవరం నియోజకవర్గంలో గెలిచేదెవరు? రాష్ట్ర వ్యాప్తంగా గన్నవరం ఫలితంపైన ఆసక్తి నెలకొంది. గన్నవరంలో గెలుపు ఇప్పుడు పార్టీ అధినేతలకి ప్రతిష్టాత్మకంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తలపడిన అభ్యర్థులే పార్టీలు మారి మరోసారి ఎన్నికల బరిలోకి దిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ TDP అభ్యర్థిగా పోటీ చేసిన వల్లభనేని వంశీ వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన Yarlagadda వెంకట్రావుపై కేవలం తొమ్మిది వందల తొంభై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వంశీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గన్నవరం నుంచి వరుసగా రెండుసార్లు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో తన మిత్రుడు కొడాలి నాని సూచనతో వైసీపీకి దగ్గరయ్యారు. ఇక వల్లభనేని వంశీకి ఈ ఎన్నికల్లో గెలుపు కీలకంగా మారుతోంది. తాజాగా కొడాలి నానితో సహా సీఎం జగన్ని కలిశారు. నియోజకవర్గంలో పరిస్థితుల్ని వివరించారు. సంక్షేమ పథకాలు, పదేళ్లుగా నియోజకవర్గంలో ఉన్న పరిచయాలు తనకి కలిసి వస్తాయని వంశీ చెప్తున్నారు. ఇక మరోవైపు ప్రభుత్వంపైన వ్యతిరేకత, చంద్రబాబుపై వంశీ వ్యాఖ్యలతో సొంత సామాజిక వర్గంలో కనిపిస్తున్న ప్రతికూలత, వ్యక్తిగతంగా తనకి నియోజకవర్గంలో ఉన్న సత్సంబంధాలు తన విజయానికి దోహదం చేస్తాయని యార్లగడ్డ చెప్తున్నారు. ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో గెలవాలనే లక్ష్యంతో వెంకట్రావు అడుగులు వేస్తున్నారు. పార్టీకి ఉన్న ఓట్ బ్యాంక్, నియోజకవర్గంలో ఉన్న మద్దతు వెంకట్రావుకి కలిసి వచ్చే అంశాలు. ఇదే సమయంలో నియోజకవర్గంలో దుట్టా రామచంద్రరావు వర్గం నుంచి వంశీకి మద్దతు లభించడం లేదు. తాజాగా దుట్టా రామచంద్రరావుతో కాంగ్రెస్ పీసీసీ చీఫ్ షర్మిల భేటీ అయ్యారు. కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానించారు. దుట్టా పార్టీ మారుతారనే ప్రచారం ఉంది. నియోజకవర్గంలో వైసీపీ కోసం పనిచేసిన ఇద్దరు ముఖ్య నేతలు దూరం కావడం స్పష్టంగా కనిపిస్తోంది.